నా కొరకు చెప్పిండని. అది ఉల్టా అయిపోయింది పరిస్థితి. ఈ క్రైస్తవుల జీవితమే కొన్నిసార్లు ఉల్టా అయిపోతుందేమో అని నాకు అనిపిస్తుంది. అట్లా అవ్వకుండా ఉండునుగాక. హల్లెలూయా, హల్లెలూయా. రైట్, ఒకసారి పలకండి అందరూ కూడా. ధర్మమంతటి విషయమందేమి హిజ్కియా రాజు తాను ప్రారంభించిన ప్రతి పని, తాను ఆరంభించిన ప్రతి పని అతడు హృదయపూర్వకముగా జరిగించి వర్ధిల్లెను. ఎట్లనంట? ధర్మమంతటి విషయంలో తాను ఏ పని అయితే ఆరంభించినాడో, ఏ పని అయితే ప్రారంభించినాడో, ఆరంభించిన ప్రారంభించిన ఆ పనిని హృదయపూర్వకంగా చేస్తున్నాడంట. ఎట్లా చేస్తున్నాడు?
హృదయపూర్వకంగా చేస్తున్నాడు.
మాట్లాడని ఎట్లా చేస్తున్నాడు? హృదయపూర్వకంగా. దేవునికి మహిమ కలుగునుగాక. హల్లెలూయా. దేవునికి మహిమ కలుగునుగాక. మేము పుట్టుకతోనే క్రైస్తవులం. మేము మేము పుట్టుకతోనే క్రైస్తవులం. క్రైస్తవులం అంటే సరిగా బ్రతకకపోయినా, వాక్యానుసారంగా ఉండకపోయినా కాస్త కూస్త కొన్ని విషయాలు అయితే తెలుస్తాయి కదా, తెలుస్తాయి. అట్లాగా నాకు ధ్యాస ఉన్నప్పటి నుండి, నాకు జ్ఞానం ఉన్నప్పటి నుండి నేను ఆలోచన చేస్తే చాలామంది సేవకులు, చాలామంది సేవకురాళ్ళు సేవకు వచ్చేసినారు. సేవ చేద్దామని ట్రైనింగ్కు పోయినారు, సేవ చేద్దామని బైబుల్ ట్రైనింగ్ చేసినారు, సేవ చేద్దామని సర్టిఫికెట్ తెచ్చుకున్నారు, సేవ చేద్దామని సేవ ప్రారంభించినారు, సేవ చేద్దామని సువార్త ప్రారంభించినారు, సేవ చేద్దామని వారి ఇల్లు ఆ పరిస్థితులన్నీ విడిచిపెట్టి వేరే ప్రాంతానికి వెళ్ళిపోయినారు సేవ చేతమని. అలాగా నాకు ధ్యాస ఉన్నప్పటి నుంచి చాలామంది. ఆ తర్వాత కల్వకుర్తిలో తొంభై నాలుగో సంవత్సరం జూన్ నెల ఎనిమిదవ తారీఖు నేను రక్షణ పొందినాను. నేను రక్షణ పొందినప్పటి నుంచి మరి కొంతమంది నేను చూస్తూ ఉన్నాను. ఇలాగా ఇలాగా సేవ చేద్దామని ట్రైనింగ్ చేసిన వాళ్ళు, కాలేజీకి వెళ్ళిన వాళ్ళు, ట్రైనింగ్ సర్టిఫికేట్ తీసుకున్న వాళ్ళు, ఆర్డినేషన్ తీసుకున్న వాళ్ళు, ఇవన్నీ ఎన్నెన్ని తీసుకొని సేవ ప్రారంభించడం. అయితే వాళ్ళల్లో చాలామంది సేవ చేయకుండా వెనక్కి వెళ్ళిపోయినారు, సేవ చేయకుండా రిటర్న్ తిరిగిపోయినారు, సేవ చేయకుండా ఆగిపోయినారు, సేవ చేయకుండా ఇంకొకటి చేస్తున్నారు, సేవ చేయకుండా ఇంకొకటి చేస్తున్నారు, సేవ చేయకుండా ఇంకొకటి చేస్తూ ఉన్నారు. గతములో, ఇప్పుడు కాదు కానీ కొన్ని సంవత్సరాల కిందట ఈ విషయం నా దృష్టికి వచ్చింది. కొన్ని సంవత్సరాల కిందట ఈ విషయము నా దృష్టికి వచ్చింది. దేవునికి మహిమ కలుగునుగాక. ఎప్పుడంటే రెండు వేల పద్నాలుగవ సంవత్సరము అక్టోబర్ నెలలో నాకు ఈ విషయం నా దృష్టికి వచ్చింది. రెండు వేల పద్నాలుగవ సంవత్సరము అక్టోబర్ నెలలో ఈ విషయం నా దృష్టికి వచ్చింది. వచ్చి వాళ్ళందరూ వెన్నికలు చాలా బాధ అనిపించింది. అయ్యో ఎట్లబ్బా, వీళ్ళు అప్పటి నుంచి సేవలో ఉన్నోళ్ళు కదా, అప్పటి నుంచి సేవ చేసేవాళ్ళు కదా, ఆ బైబుల్ ట్రైనింగ్కి వెళ్ళారు కదా, నాలుగు సంవత్సరాలు చేసారు కదా, కొన్ని లక్షలు ఖర్చు అయ్యాయి కదా, ఆర్డినేషన్ తీసుకుంటారు కదా, మరి ఏంటబ్బా ఇప్పుడు ఇట్లా అయిపోయిందని చెప్పేసి కొంచెం ఆలోచన చేసినాను. ఆలోచన చేసినప్పుడు నాలో ఉన్న దుష్టుడు ఏం చేసిండంటే కొంచెం గర్వం తీసుకొచ్చి పెట్టిండు. ఏం తీసుకొచ్చి పెట్టిండు? వాళ్ళు ఓడిపోయినారు, వాళ్ళు పడిపోయినారు, వాళ్ళు జారిపోయినారు, వాళ్ళు ఆయనకు నేను చూడు సేవ చేస్తాను గర్వం తీసుకొచ్చి పెట్టేసినాడు. పెడితే దేవుని మహాకృపను బట్టి పరిశుద్ధాత్ముడు వెంటనే గ్రహింప చేసినాడు. గ్రహింప చేస్తే ఆ సమయంలో ఒక పది రోజులు ఎక్కడికి వెళ్ళకుండగా దేవుని మందిరంలో కూర్చొని నా గర్వాన్ని నేను ఒప్పుకుంటూ ప్రార్థన చేసిన రెండు వేల పద్నాలుగవ సంవత్సరము అక్టోబర్ నెలలో దేవునికి మహిమ కలుగునుగాక. హల్లెలూయా. ఎప్పుడన్నా నేను ఉపవాస కూటాలు పెట్టినా, లేకుంటే ప్రార్థన కూటాలు పెట్టినా, ఏ కూటాలు పెట్టినా సంఘమంతటిని పిలుస్తాను. ఏంటండి? కనీసం ప్రార్థన గుంపులనన్నా పిలుస్తాను. ఆ టైంలో ఎవరిని పిలవకుండా ఒక్కనే మందిరంలో ప్రార్థన చేస్తూ వచ్చినాను. గుర్తుందా ఎవరికన్నా? ఆల్రెడీ ప్రకటన చేసిన నేను, గుర్తుందా? ఆ టైంలో ఆ విషయాలు నన్ను అట్లా చేసినాయి. దేవునికి మహిమ కలుగునుగాక. హల్లెలూయా, హల్లెలూయా. అప్పుడు ఆ సంగతి నాకు అర్థం కాలే, అప్పుడు ఆ సంగతి నాకు అర్థం కాలే. ఇప్పుడు ఈ సంగతి నాకు అర్థమవుతుంది. ఆ సంగతి నాకు ఇప్పుడు అర్థం. ఎందుకు అట్లా వాళ్ళు అయిపోయినారంటే, వాళ్ళు ఆరంభించిన పని, వాళ్ళు ప్రారంభించిన పని, వాళ్ళు సే వాళ్ళు మొదలుపెట్టిన సేవ, వాళ్ళు ప్రారంభించిన పరిచర్య వాళ్ళు ఎట్లా చేయలేదు? హృదయపూర్వకంగా చేయలేదు. అందుకే అట్లా అయిపోయినారని ఎప్పుడు పన్నెండు సంవత్సరాల కిందట చింత చేసి, ఆలోచన చేసి, వేదన పడి ఆ చేస్తే దేవుడు పన్నెండు సంవత్సరాల తర్వాత ఆ సంగతి నాకు తెలియజేస్తున్నాడు. గిట్టుంటే దేవుని కథ. మీరేమో ఈ ఈరో ఈరోజు రాత్రి ప్రార్థన చేయాలా, పొద్దునకి జవాబు వచ్చాలని మీరు అనుకుంటారు. ఇప్పుడు దాకా ఎక్కడ తిరిగి వచ్చినా, ఎంత పాపం చేసినా, ఎంత ఎంత చెడు చేసినా కానీ అయ్యగారి దగ్గరికి రాగానే అయ్యగారు తల మీద చేయి పెట్టంగానే ఇంకా అన్నీ అయిపోవాలని మీరు అనుకుంటారు. నాకు ఒక్క విషయం ఆ క్లారిటీ వచ్చేదానికి పన్నెండు సంవత్సరాలు పట్టింది. ఏంటండి, ఏమన్నా అర్థమవుతుందా? ఏమన్నా అర్థమవుతుందా? మీరేం ఎప్పుడైనా వచ్చి ఏదన్నా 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 విషయం అడుగుతారు. అడిగినప్పుడు నేను కొంచెం మౌనంగా ఉంటా. ఏం చెప్పండి? మేము అడిగితే మౌనంగానే ఉంటాడు, మేము అడిగితే మాట్లాడాడు, మేము అడిగితే చెప్పడు, మేము అడిగితేనాడు. జవాబు రావాలి కదా, ప్రత్యక్ష కావాలి కదా. మీరు మీరేదో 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 ఆ కాళ్ళు కాలిన పిల్లిలాగా ఉరుకురుకులాడుకుంటే ఏది పడితే అది మాట్లాడతారు, ఏది పడితే ఏది నిర్ణయం చేసుకుంటారు. నేను గట్ల మాట్లాడనీకి వస్తా అది ఒకవేళ మీరు తొందరపడి అది పడి ఇది పడి మీరు గుంతలో పడినా నేను మాత్రం కొంచెం దేవుని కృపను బట్టి నిలబడి ఉంటే మళ్ళీ మిమ్మల్ని కొంచెం చేయి బట్టి బయటికి లాగడానికి అవకాశం ఉండదా? అవకాశం ఉండదా? అవకాశం ఉండదా? నేను కూడా మీలాగా తొందరపడాలనా? నేను కూడా మీలా కలవరపడాలనా? నేను కూడా మీలాగా ఉరుకులాడాలనా? ఇది సంగతి. ఈ సంగతి మీకు అర్థమైతే ఎంత బాగుండునో. అసలు నువ్వు నీవు మందిరంకి వచ్చినప్పటి నుంచి ఇప్పుడు దాకా నీకున్న డౌట్కి ఇది ఒక్క మాట క్లియర్ చేసేస్తాను. నీకు అర్థమవుతుందా లేదా? రెండు చేతులు ఎత్తుదాం. హల్లెలూయా! దేవునికి మహిమ కలుగునుగాక, దేవునికి ఘనత కలుగునుగాక. రైట్. ఈరోజు నేను ఒక రెండు రకాల ధర్మాన్ని మీకు చూపిద్దాం అనుకుంటున్నాను. ప్రార్థన పూర్వకం గమనించండి. ఇవి చాలా పెద్ద సబ్జెక్ట్ లాగా అంశాల్లాగా ఉన్నాయి, కానీ చాలా కుదించి షార్ట్గా చెప్పేయాలి. మీకు ఒక యాభై నిమిషాల్లో చెప్పేద్దాం అన్నట్టుగా ఆలోచన చేస్తున్నాను. ప్రార్థన పూర్వకం గమనించుదాం రండి. ద్వితీయోపదేశ కాండము పదిహేడవ అధ్యాయం, ద్వితీయోపదేశ కాండము పదిహేడవ అధ్యాయములోకి వద్దాం. చక్కగా మీరు గమనించాలి. కొంచెం ఫాస్ట్గా ఆలోచిస్తూ నాతో పాటు ముందుకు సాగుతూ ఉండాలని మనవి చేస్తున్నాను. ద్వితీయోపదేశ కాండము పదిహేడవ అధ్యాయం పద్నాలుగవ వచనము నుండి కొన్ని మాటలు చదువుదాం.
నీ దేవుడైన యెహోవా నీకిచ్చుచున్న దేశమున అరవై అరవై
ఆ నూట అరవై పేజ్ నంబర్ నూట అరవై చూసుకునండి. బాగా వినండి, బాగా నా వైపు చూస్తూ గమనించండి. చదివిన తర్వాత అప్పుడు కానీ మీకు అర్థం కాదు. కొంచెం కన్ఫ్యూజ్ అయితే ఇది మీకు కన్ఫ్యూజ్ అయ్యే అవకాశం ఎక్కువ ఉంటుంది. చదువుకుందాం ఒకసారి.
నీ దేవుడైన యెహోవా నీకిచ్చుచున్న దేశమున
నీకిచ్చుచున్న దేశమున నీవు ప్రవేశించి దాని స్వాధీనపరచుకొని అందులో నివసించి
నీవు ప్రవేశించి దాన్ని స్వాధీనపరుచుకొని అందులో నివసించి నా చుట్టూనున్న సమస్త జనము వలె నా మీద రాజును నియమించుకొందుననుకొనిన ఎడల
నా మీద రాజును నియమించుకొందుననుకొనిన ఎడల
నీ దేవుడైన యెహోవా ఏర్పరచువానిని
నీ దేవుడైన యెహోవా ఏర్పరచువానిని
అవశ్యముగా నీ మీద రాజుగా నియమించుకొనవలెను
అవశ్యముగా నీ మీద రాజుగా నియమించుకొనవలెను.
నియమించుకొనవలెను.
దేవునికి మహిమ కలుగునుగాక.
ఆమేన్.
హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా. హల్లెలూయా.
ఎక్కడ చేరుకున్నారు?
కనాను దేశము చేరుకున్నారు.
కనాను దేశానికి చేరుకున్నారు. కనాను దేశానికి చేరుకున్న తర్వాత ఈ అధ్యాయంలో ఈ లేఖన భాగం, ఈ వచనాలలో దేవుడు ఈ ఇశ్రాయేలు ప్రజలకు కొందరికి, ఇశ్రాయేలు ప్రజలకు కొందరికి కాదు, ఇశ్రాయేలు ప్రజలందరికీ కొన్ని ధర్మములు పెడుతున్నాడు. కొన్ని ధర్మములు కొన్ని ధర్మములు ఏర్పరుస్తున్నాడు.
ధర్మములు
కొన్ని ధర్మాలు ఏర్పరుస్తున్నాడు ఇశ్రాయేలుల ప్రజలకు. ఎవరికి చెప్పండి? ఇశ్రాయేలు ప్రజలకు. బాగా వింటున్నారు అందరూ? ఎనుకున్న వాళ్ళకు వాక్యం వింటున్నారా? దూరం ఉన్నారని చెప్పేసి దూరం అయిపోకండి. మందిరం పెద్దగైందని దూరం అయినామని చెప్పేసి దూరం అయిపోకండి. ఎప్పుడు మాకు దగ్గరగా ఉండండి. మాకు దగ్గరగా ఉంటే యేసయ్య మాకు ఇచ్చినవన్నిట్లో మీకు కూడా పాలు వస్తుంది, మీకు కూడా భాగం వస్తుంది. దేవునికి మహిమ కలుగునుగాక.
ఆమేన్.
హల్లెలూయా. రైట్. ఇశ్రాయేలు ప్రజలు ఇప్పుడు ఎక్కడున్నారంటే దేవుడు వారికి దయచేసిన దేశంలో ఉన్నారు. దేవుడు వారికి అనుగ్రహించినటువంటి స్వాస్థ్యమై ఉన్న కనాను అనే దేశములో ఉన్నారు.
ఉన్నారు.
ఈ దేశములో ఉండి వాళ్ళకి చక్కగా బ్రతుకుతున్నారు. పాలు తేనెలు ప్రవహించే దేశము, సమృద్ధి గల దేశము, వాగ్దాన భూమి అయిన దేశము, దేవుడు కోరుకున్న దేశము, ఇలాగ చాలా పేర్లు ఉన్నాయి కదండి. ఆ దేశములో ఉన్నారు. ఉండి అప్పుడు వాళ్ళకు కొన్ని ధర్మములు ఏర్పరుస్తున్నాడు. కొన్ని ధర్మములు ఏర్పరుస్తున్నాడు.
ఏర్పరుస్తున్నారు.
కొంచెం స్పష్టంగా ఒకటి తర్వాత ఒకటి ఇప్పుడు చదువుకుందాం. ఒకసారి పద్నాలుగు వచనము కింది భాగము. ఆ మీరు ఆ దేశంలోకి వెళ్ళి దాన్ని వీరికి ఇప్పుడు దాకా ఎవరు లేరు? రాజులు లేరు, రాజు లేడు.
లేడు.
అయితే ఇశ్రాయేలు ప్రజలు ఆ దేశానికి వెళ్ళిన తర్వాత గా ఫిలిస్తీన్ల దేశాన్ని చూస్తే అక్కడ ఒక రాజు ఉన్నాడు, గా మోయ్ ఆ రాజు ఉన్నాడు, ఆ అమ్మోనీల రాజు ఉన్నాడు, ఇక్కడ ఒక రాజు, ఇక్కడ చుట్టూరున్న దేశాల ప్రజలందరికీ ఎవరున్నారో రాజులు ఉన్నారు.
రాజు ఉన్నాడు.
అప్పుడు వీళ్ళకు ఒకవేళ ఆలోచన వస్తే మా చుట్టూరా ఉన్న వాళ్ళందరికీ రాజులు ఉన్నారు, ఆ దేశానికి రాజు, ఈ దేశానికి, ఈ దేశానికి రాజులు ఉన్నారు, కాబట్టి మాకు కూడా రాజు ఉంటే మంచిదని మీరు అనుకొనిన ఎడలా, చెప్పండి, మాకు కూడా రాజు ఉండాలని మీరు అనుకొనిన ఎడల, అనుకొనిన ఎడల మీరు ఈ ధర్మములు పాటించాలి అన్నట్టుగా చెప్పుకుంటూ వస్తారు.
అనుకొనిన ఎడల ఎడల
ఏంటి ఆ ధర్మములు చూద్దాం, గమనించండి, చదువుకుందాం. ఆ
నీ సహోదరులలోని
ఇది మీకు ధర్మము అని చెప్తున్నాడు. ఏంటి?
ఇది మీకు ధర్మము.
ఏది ధర్మము? దేవుడు ఎవరినైతే ఏర్పరచుకుంటాడో, దేవుని చేత ఎవరైతే ఏర్పరచబడి ఉంటారో, దేవుని చేత ఏర్పరచబడిన ఆ స్థాయిలో ఎవరైతే ఉంటారో వారిని మాత్రమే రాజుగా పెట్టుకోవాలి.
రాజుగా పెట్టుకోవాలి.
ఇది ఒక ధర్మం. చెప్పండి, ఇది ఒక ధర్మం.
ధర్మం.
దేవునికి మహిమ కలుగునుగాక. హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా, హల్లెలూయా.
మీ అందరిలో ఎవరి ఇష్టం మీకు బాగా? ఎవరి ఇష్టం లేదు కదా మీకు, ఎప్పుడు కొట్లాడుకుంటుంటారు కదా. ఈడనేమో ఇట్లా పట్టుకొని నిలబడ్డారు, బయటికి పోయిన తర్వాత ఆన్ జుట్టు ఈడు, ఈయన జుట్టు ఆడు, ఆన్ జుట్టు ఈడు, ఆడంగి ఈడు, ఈడు ఎర్రా ఎర్రా అనుకుంటారు కదా. దేవునికి మహిమ కలుగునుగాక. అంటే వీళ్ళకి ఇష్టమైన వాడిని రాజుగా ఏర్పరచుకోకూడదు, పెట్టుకోకూడదు. మరి ఎవరు?
దేవుడు ఏర్పరిచిన వాడు
దేవుని చేత ఏర్పరచబడిన వాణ్ణి రాజుగా పెట్టుకోవాలి.
రాజుగా పెట్టుకోవాలి.
దేవునికి మహిమ కలుగునుగాక.
ఆమేన్.
హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా, హల్లెలూయా.
దేవుడు ఎవరిని ఏర్పరచుకుంటాడు అబ్బా? గీడ గీడ కూర్చున్న వాళ్ళల్లో ఎవరిని ఏర్పరచుకుంటాడు?
గిడ కూర్చున్న వాళ్ళల్లో గిడ కూర్చున్న వాళ్ళల్లో దేవుడు ఎవరిని ఏర్పరచుకుంటాడు? రాజులు కాబట్టి మీకు సంబంధం లేదు, రాణులు కాదు కదా. గిడ కూర్చున్న వాళ్ళలో ఎవరిని ఏర్పరచుకుంటాడు? బహుశా అందరినీ అందరిని ఏర్పరచుకుంటాడు. చింత చెట్టు మామిడికాయలు కాసినట్టుంది ఈ మాట. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా, హల్లెలూయా. ఎవరు ఏర్పరచుకుంటాడు? శాంతన్ననా? ఈ శాంతన్న పేరు చెప్తున్నారు అందరూ. రా రామన్నను కూడానా? ఎవరో ఒకరు రండి బాబు, నాకు టైం సరిపోదు మళ్ళా. కొంచెం బాగా ఉరుకులాడాలి చూడు మరి, కష్టమవుతుంది. దేవునికి మహిమ కలుగునుగాక. హల్లెలూయా, హల్లెలూయా. అంటే వీళ్ళకు రాజుగా ఒకరిని ఎవరినైనా పెట్టుకోవాలనుకుంటే వీళ్ళకి ఇష్టమైన పెట్టుకోకూడదు, ఎవరిని పడితే వాళ్ళని పెట్టుకోకూడదు, ఎవరిని అనుకుంటే వాళ్ళనే పెట్టుకోకూడదు. దేవుడు ఏర్పరిచిన ధర్మం ఏంటంటే, దేవుడు వీళ్ళకి ఇచ్చినటువంటి నియమించినటువంటి ధర్మం ఏంటంటే, ఎవరినైతే దేవుడు ఏర్పాటు చేసుకుంటాడో ఆ మనిషినే రాజుగా పెట్టుకోవాలి. ఇది ఒక ధర్మం. చెప్పండి, ఇది ఒక ధర్మం.
ధర్మం.
తర్వాత చదవండి.
నీ సహోదరులలోని పదిహేనో
ఆ ఎన్న వచనం అది? పదిహేనవ వచనం. ఇక్కడే ఉండు నువ్వు. అయ్యా నువ్వు ఇక్కడ. హల్లెలూయా.
హల్లెలూయా.
ఫస్ట్ ధర్మం ఏంటంటే, దేవుడు ఎవరినైతే ఏర్పరచుకుంటాడో వాళ్ళని ఈ సంఘం మీద, ఈ ప్రజల మీద రాజుగా నియమించుకోవాలి. ఇది మొదటి ధర్మం. ఇక్కడ రెండవ ధర్మం ఏంటంటే, నీ సహోదరులలోనే. ఏంటి
నీ సహోదరులలోనే
అంటే ఇప్పుడు ఈ మనిషి కూడా ఏమై ఉండాలి?
ఇశ్రాయేలీయుడై ఉండాలి.
ఇశ్రాయేలీయుడయ్యే ఉండాలి,
ఇశ్రాయేలీయుడయ్యే ఉండాలి.
యూదుడయ్యే ఉండాలి.
ఇదుడయ్యే ఉండాలి.
అబ్రహాము, ఇస్సాకు, యాకోబు వంశములో నుండి వచ్చిన వాడయ్యే ఉండాలి.
ఉండాలి.
అంటే దేవుడు ఏర్పరచుకున్న వాడై ఉండాలి. ఒక ధర్మం. రెండవది, మీ సహోదరులలోనే, ఇశ్రాయేలులోనే ఒకడై ఉండాలి. ఇశ్రాయేలులోనే
ఒకడై ఉండాలి.
దేవునికి మహిమ కలుగునుగాక. ఇది రెండవ ధర్మం.
ఆమేన్.
ఏంటి చెప్పండి?
ఇది రెండవ ధర్మం.
ఇది రెండవ ధర్మం. ఆ తర్వాత
నీ సహోదరుడు కాని
నీ సహోదరుడు కానీ అన్యుని నీ మీద రాజుగా నియమించు.
అన్యుని నీ మీద నియమించుకొనకూడదు.
పరిస్థితులు ఏవైనా, స్థితిగతులు ఏవైనా, సందర్భాలు ఏవైనా, ఆకాశము భూమి తలకిందులైనా, నా వైపు చూడండి, మీ సహోదరుడు కానీ ఏంటి, మీ సహోదరుడు కానీ మీ సహోదరుడు కానీ ఎవరు హుషారు?
నీ సహోదరుడు కాని కాని కాని
ఇట్రా ఇట్రా. దేవునికి మహిమ కలుగునుగాక.
ఆమేన్.
అన్యుడెవడైనా వస్తే ఏ చెప్పండి, అన్యుడెవడైనా మీకు నచ్చితే మాట్లాడాల.
అన్యుడు ఎవడైనా వస్తే, అన్యుడు ఎవరైనా నచ్చితే ఇశ్రాయేలీలు,
వీళ్ళెవరు, వీళ్ళందరూ ఎవరు, ఏ జాతి వాళ్ళు, వీళ్ళు ఏ వంశము వాళ్ళు, వీళ్ళు వీళ్ళు ఏమై ఉన్నారు?
ఇశ్రాయేలు వంశస్థులు
దేవునికి దేవుడు ఏర్పరచుకున్న స్వాస్థ్యమై ఉన్నారు.
స్వాస్థ్యమై ఉన్నారు.
ఒకవేళ రాజుగా ఎవరినన్నా పెట్టుకోవాలనుకుంటే మొదటి ధర్మం దేవుడు ఎవరిని ఏర్పరచుకుంటారో వాణ్ణి. రెండవ ధర్మం మీ సహోదరులలోనే ఒకనిని, మీ సహోదరులోనే ఒకనిని.
ఒకడు ఒకనిని.
దేవునికి మహిమ కలుగునుగాక.
ఆమేన్.
ఒకవేళ ఇశ్రాయేలు నివసిస్తున్నటువంటి దేశం ఉంది కదా, ఈ దేశం చుట్టుముట్టు అన్ని అన్యుల దేశాలు. ఏ దేశాలు?
అన్యుల దేశాలు
ఇంకొక మాట, ఇశ్రాయేలు ఒక తప్పు చేసినారు. ఏ తప్పు చేసినారంటే, మీరు వెళ్ళి ఆ దేశాన్ని స్వాధీనపరచుకుంటున్నప్పుడు ఆ దేశంలో ఉన్న వాళ్ళని సంపూర్ణంగా వెళ్ళగొట్టండి అంటే కొంతమందిని అక్కడిక్కడ ఉండనిచ్చినారు, కొంతమందిని అక్కడక్కడ ఉండనిచ్చినారు.
ఉండనిచ్చినారు.
ఉండనిచ్చి వాళ్ళతో కూడా కొంచెం అప్పుడప్పుడు చట్టా పట్టాలు వేసుకొని తిరిగినారు.
చట్టాపట్టాలు వేసుకుని తిరిగినారు.
తిరిగితే గీ అన్యుడు ఉన్నాడు అనుకుందాం, ఈ అన్యుడు నచ్చినాడు అనుకో, ఏ చెప్పండి, ఎట్లయినా కానీ ఒక ఒక ఆరు నెలలు కలిసి తిరిగితే వాడు ఈడవుతాడంట, ఈడు వాడవుతాడంట కదండి.
అన్యుడు నచ్చినాడు అనుకో. అవును,
ఆరు నెలలు కలిసి తిరిగితే ఇంక అన్నులే నచ్చుతారు, అన్నులే సంగతి, అన్ని ఆచార్యాలు, అన్ని బద్దలు, అన్ని. పాస్టర్ గారు ఇరవై ఐదు సంవత్సరాల నుంచి బోధించిందంతా కూడా బూడిదలు కలిసిపోతుంది. వాడు రెండు లాలన మాటలు చెప్పే తలకల్లా, రెండు తీయటి మాటలు చెప్పే తలకల్లా, రెండు కొంచెం కమ్మటి మాటలు చెప్పే తలకల్లా, ఆ ఫైవ్ స్టార్ లాంటి మాటలు రెండు రిలీజ్ చేస్తాలకల్లా ఇంక వానితోనే చట్టా పట్టలు వేసుకొని తిరుగుతారు, వాళ్ళతోనే చట్టా పట్టలు వేసుకొని తిరుగుతారు.
తిరుగుతారు
ఇక వాళ్ళే సర్వస్వం అనుకుంటారు, ఇక వాళ్ళే కావాలనుకుంటారు, ఇక వాళ్ళతోనే ఉండాలి, ఇక వాళ్ళతోనే సావైనా బతుకైనా వాడు నువ్వు ఇద్దరు కలిసి నాశనానికి వెళ్తారు.
వాళ్ళతోనే.
డౌట్ ఏం లేదు. కాకపోతే మేము నిన్ను ఇడిచిపెట్టే బుద్ధి అయితలేదు మాకు, ఇడిచిపెడితే వెళ్ళిపోతారు. ఇక ఎట్టండి, ఇడిచిపెడితే ఆల్రెడీ కాలు జారే చోట ఉన్నారు.
విడిచిపెడితే వెళ్ళిపోతారు.
ఎక్కడున్నారు?
కాలు జారే చోట చోట
ఆల్రెడీ కాలు జారే ఒక్క రవ్వ ఏడో కొంచెం ఎంటిక దొరికింది మాకు. ఈ ఎంటికను పట్టుకొని ఉన్నాం మేము ప్రార్థన శక్తి ద్వారా. ఇడిచిపెడితే నువ్వు పడిపోతావు, అది నీకు అర్థం కావట్లే, అది నీకు అర్థం కావట్లే.
అర్థం కావట్లేదు.
మన మనుషులందరూ ఒకటే కదా, మానవత్వం కలిగి ఉండాలి కదా, అందరూ ఒకటే కదా, వాళ్ళు ఎట్లా ఫీల్ అవుతారని. అట్లా కాదు, అట్లా ఎప్పటికీ కాదు.
అట్లా ఎప్పటికీ కాదు, కాదు.
అట్లా ఎప్పటికీ దైవ సంబంధమైన విషయం వచ్చేసరికి, ఆత్మ సంబంధమైన విషయం వచ్చేసరికి, వాక్యానుసారమైన విషయం వచ్చేసరికి, దేవుని చిత్తానుసారమైన దేవుని ప్రణాళిక ప్లానింగ్ సంబంధించిన ప్రతి సబ్జెక్ట్ వచ్చేసరికి ఒకటి ఎప్పటికీ కాదు సుమా. దీన్ని మాటి మాటికి బోధిస్తే వినేవాళ్ళకి బీపీ వేస్తారు. కాబట్టి ఒక్కసారి చెప్తే అర్థం చేసుకోవాలా. రెండు చేతులు ఎత్తుదాం. హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా, హల్లెలూయా.
ఇంకా మూడు రోజులు భలే కవరింగ్ చేసుకుంటుంది అక్క. రెండు చేతులు ఎత్తుదాం. హల్లెలూయా, దేవునికి మహిమ కలుగునుగాక. చెప్పండి, అన్యుని ఎవరిని కూడా రాజుగా నిర్ణయ నియమించుకోకూడదు.
నియమించుకొనకూడదు.
ఇది మూడవ ధర్మం.
ధర్మము, ధర్మము.
చెప్పండి, ఇది మూడవ ధర్మం. దేవునికి మహిమ కలుగునుగాక.
ఆమేన్.
ఇప్పుడు ప్రజలందరికీ పెట్టినటువంటి ధర్మములు ఇవి. చెప్పాలి,
ప్రజలందరికీ పెట్టినటువంటి ధర్మములు, ధర్మములు
ప్రజలందరికీ పెట్టినటువంటి ధర్మములు ఇవి. ఇప్పుడు ఒక రాజు నియమించబడ్డాడు కదా, ఇప్పుడు ఈ రాజుకు దేవుడు కొన్ని ధర్మములు పెడుతున్నాడు.
నియమించబడి.
చదువుకుంటొద్దాం.
అతడు గుర్రము
అంటే రాజుగా నియమించబడిన వాడు అతడంటే
గుర్ర రాజుగా నియమించబడినవాడు.
బ్రదర్ అన్నా చెప్పనా, అతడు అంటే రాజుగా నియమించబడిన వాడు. ఇప్పుడు దాకా ఇశ్రాయేలుల ప్రజలకు పెట్టిన ధర్మాలు, ఏర్పరిచినటువంటి ధర్మములు ఇవి. ఇప్పుడు ఎవరి దగ్గరకు వచ్చినాడు దేవుడు?
రాజు దగ్గరకు.
రాజుగా నియమించబడిన వాడు, రాజుగా ప్రతిష్ఠించబడిన వాడు, రాజరికంలోనికి ఎగిరి ఎక్కి వచ్చిన వాడు, రాజసింహాసనం మీదకి ఎక్కి వచ్చిన వాడు, ఉన్నతమైన స్థితిలోకి వచ్చినవాడు. వీనికి కూడా, రాజుకు కూడా ఇప్పుడు దేవుడు కొన్ని ధర్మములు పెడుతున్నాడు. కొన్ని ధర్మములు చదువుకుందాం. ఆ ఆ
అతడు గుర్రములను విస్తారముగా సంపాదించుకొనవలదు.
ఓ వినండి జాగ్రత్తగా. దేవునికి మహిమ కలుగునుగాక.
ఆమేన్.
హల్లెలూయా.
హల్లెలూయా.
ఓ అయ్యా రాజా, ఇశ్రాయేలులా రాజా, దేవుడు తన దయచేత తన కృపచేత నిన్ను ఏర్పరచుకున్నాడు.
రాజా
ఏంటండి? నిన్ను ఏర్పరచుకున్నాడు.
ఏర్పరచుకున్నాడు.
ఇంతమంది ప్రజలుండగా, ఎదుగో మీ వంశములు అంతమంది ఉండగా, ఆ పరిస్థితులు అంత ఉండగా నిన్ను ఏర్పరచుకున్నాడు. ఎట్లా ఏర్పరచుకున్నాడు? రాజుగా. ఎటు బ్రదర్?
రాజుగా
రాజుగా. పాత నిబంధన కాలంలో రాజును విడదీసి వాక్యం బోధిస్తుంది, యాజకుని విడదీసి వాక్యము బోధిస్తుంది.
బోధిస్తారు.
చదవద్దు కానీ రాసుకుంటే రాసుకునండి, మీకు ఆల్రెడీ ఐడియానే ఉంటుంది అన్నమాట. క్రొత్త నిబంధనలో పేతురు రాసిన మొదటి పత్రిక రెండో అధ్యాయం తొమ్మిదవ వచనములో మనము రాజులైన యాజక సమూహము అని అంటాడు. చెప్పండి,
మనము రాజులైన యాజక సమూహము.
అంటే కొత్త నిబంధనలో రాజు ఈయననే, యాజకుడిని.
యాజక సమూహం
అంటే ప్రతి విశ్వాసి ఏమై ఉన్నాడో? రాజు అయి ఉన్నాడు, యాజకుడై ఉన్నాడు.
యాజకుడై ఉన్నాడు.
నా వైపు చూడండి, నేను ఎక్కువ వివరించిన విషయంలో అంటే కొత్త నిబంధనలకు వస్తారు కల్లా నిన్ను దేవుడు ఏర్పరచుకున్నాడు. ఏం చెప్పండి?
దేవుడు ఏర్పరచుకున్నాడు.
పాడేవారుగానేమో, ప్రార్థించేవారుగానేమో ఏర్పరచుకున్నారనే మాట కలపొచ్చు కదా.
కలపచ్చు.
పాడేవారుగానేమో, ప్రార్థించేవారుగానేమో, ఆరాధించేవారుగానేమో, వాక్యం చదివేవారుగానేమో, వాక్యం బోధించేవారుగానేమో, బ్రాంచి సంఘములో సేవకునిగానేమో, సేవకురాలుగానేమో, పరిచారకుడిగానేమో, మైక్ ఆపరేటర్గానేమో, ప్యాడ్ ప్లేయర్గానేమో, ఆ మందిరంలో చీపురు కొట్టడి విషయంలోనేమో ఏర్పరచుకున్నాడు.
ఏర్పరచుకున్నాడు. ఏర్పరచుకున్నాడు. ఏర్పరచుకున్నాడు. ఏర్పరచుకున్నాడు. ఏర్పరచుకున్నాడు. ఏర్పరచుకున్నాడు. ఏర్పరచుకున్నాడు. ఏర్పరచుకున్నాడు. ఏర్పరచుకున్నాడు. ఏర్పరచుకున్నాడు. ఏర్పరచుకున్నాడు.
దేవునికి మహిమ కలుగునుగాక.
ఆమేన్.
హల్లెలూయా.
హల్లెలూయా.
రాజుగా ఏర్పరచుకున్న తర్వాత ఈయనకు కొన్ని ధర్మాలు పెడుతున్నాడు. కొన్ని ధర్మములు ఏర్పరుస్తాడు.
పెడుతున్నాడు.
ఫస్ట్ ఫస్ట్ ఏంటంటే గుర్రములను విస్తారముగా సంపాదించుకోండి.
సంపాదించుకొనవలదు.
ఇది దేవుడు ఇశ్రాయేలుల రాజుకు ఏర్పరిచిన ధర్మం చెప్పాలి.
ధర్మం. ఇశ్రాయేలీయుల రాజుకు ఏర్పరిచిన ధర్మం.
ఇది వేరే వాళ్ళకు వర్తించదు. రాజు అంటే గుర్రాలే కదా కావాల్సింది. రాజు అంటే ఘనత గుర్రాల కన్నా కదా ఉండేది. రాజు అంటే గుర్ర రథపులే కదా. అంటే అది లోకం అట్లుంటుంది అనమాట. కానీ ఈయన ఇశ్రాయేలులకు రాజు. ఎవరికి రాజు?
ఇశ్రాయేలీయులకు రాజు, సంగమునకు రాజు, సంగములకు నాయకుడు.
సంగమునకు రాజు. ఎవరికి రాజు? సంగమునకు నాయకుడు. ఎవరికి నాయకుడు? కాబట్టి ఒక నీ నీ కొరకు ఏర్పరిచిన ధర్మం ఏంటంటే విస్తారముగా గుర్రములను సంపాదించు.
సంపాదించుకొనవలదు.
ఒక ధర్మం లెక్క పెట్టండి. ఆ.
తాను గుర్రం.